మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స అవును కదా సార్ పాత పద్ధతులు కొన్ని కొన్ని ఇప్పుడు పొద్దునే కుండలో మనం చక్కగా అంటే రాత్రే మిగిలిపోయిన అన్నం పెట్టి కొంచెం నీళ్లు పోసి మజ్జిగ వేసి ఉల్లిపాయ ముక్కేసి తినమని చెప్తున్నారు హైలీ చాలా బాగుంటుంది మంచిది హెల్త్ మంచిదే బట్ దట్ ఆల్సో కార్బోహైడ్రేట్ దట్సోస్ టు థింక్ అబౌట్ ఎంత అదే కొద్దిగా కొంతగా తినేస్తే నీళ్ళు ఎక్కువ తాగేసేస్తే దాంట్లో ఫర్మెంటేషన్ ఉంటుంది దాని బాగుంటుంది అదే సేమ్ అన్నం బదులు మీరు మిల్లెట్స్ తాగండి అన్నంట్స్ ట్వల్ అవర్స్ చేసాను అనుకో మీరు గంజి అంబలి మీకు తెలిసి ఉంటుంది చిన్నప్పటి నుంచి అంబులే అంటారు ఆడ నార్త్ లో అది తాగండి బ్రహ్మాండంగా ఉంటుంది తెల్లవారు చదువుతానే ఇంకా ఇంకేం అవసరం లేదు సాయంత్రం వరకు మీకు అండ్ దెన్ యూ హ్యావ్ ది మన గుళ్ళు అంటే అంత విత్ ఆల్ ది థింగ్స్ అండ్ అంటే స్ప్రౌట్స్ బాయిల్ చేసుకుని తినేసే సరిపోతుంది యూ నీడ్ ఓన్లీ టూ థింగ్స్ ఇలాంటివి ఇలా ఆలోచించడం మొదలు పెట్టాలి యాక్చువల్లీ సార్ అదే మెయిన్ అదే మనం లైఫ్ స్టైల్ ఏం ఉండాలా ఎట్లా ఉండాలి ఫిలాసఫీ మనం థింక్ చేయాలి ఎందుకు బతుకుతున్నామని ఆలోచించాలి బతికున్నప్పుడు ఏం చేయాలనేది ఆలోచించాలి మనం ఆలోచించేదానికి లేదు ఏది పరిగెత్తేస్తాను మిగతావాడు పరిగెత్తా అంటే మనం పరిగెత్తాను అంటే గొర్రె దాటు నిలిచి ఎందుకు చేస్తే ఎందుకు పరిగెత్తనాలో నేను ఆలోచించలేదు మన హెల్త్ బాగుండాల ఆరోగ్యమే మహాభాగ్యం అంతే కదా మర్చిపోయినారు అది ఉంటే ఇంకేమి ఉండదు వీడు బతికి అంతవరకు కష్టపడి అంత చేస్తాడు ఆఖరికి ఏమవుతుంది జబ్బులు వచ్చేస్తాయి జబ్బులు వచ్చినప్పుడు ఏం చేస్తాడు హాస్పిటల్ పోతాడు వీటి సంపాదించింది అంత జబ్బులు దానికి పెడతారు కానీ నెబ్బు ఎంజాయ్ చేయచ్చు లే ఇది అది తెలుగులో ఉంది కదా పాసిపండు సంపాదిస్తే బంగారు పండువాడు తినేసిపోయినాడు రేపు హాస్పిటల్స్ బంగారు పండు మనం పాసిపండు వాళ్ళు డాక్టర్ దగ్గరికి ఎప్పుడు వెళ్ళకూడదు అనుకోవడం ఉత్తమం యాప్స్ అదే అందువల్ల లేకపోతే ఆపిల్ అయితే డాక్టర్ అవే చాలా వరకు చూపుతారు ఎందుకంటే ఫైబర్ అన్ని ఉండాలి ఆ మాదిరి ఫ్రూట్స్ వెజిటబుల్స్ తింటామంటే మనం చూపిస్తాం డాక్టర్ ఒక కాంట్రవర్షియల్ ఇప్పుడు వెయిట్ లాస్ టెక్నిక్స్ ప్రొసీజర్స్ ఎన్నెన్నో వచ్చేసాయి ఇంక్లూడింగ్ మొన్నటి వరకు రైబల్సెస్ వచ్చింది ఇప్పుడు మౌంజారో ఇంజెక్షన్ ఇస్తున్నారు తగ్గడానికి అది ఎఫెక్టివ్గా ఉందని చాలామంది చెప్తున్నారు బట్ పాంక్రెటైటిస్ వస్తుంది ఇన్ఫ్లమేషన్ వస్తుంది అంటున్నారు ఆస్ అ సీజన్డ్ సర్జన్ అండ్ క్లినిషియన్ మీరు ఏమంటారు సార్ ఇప్పుడు ఒక ఐదేండ్లుగా అది ఉపయోగిస్తూ వచ్చిన ఏది మంజోరా ఫస్ట్ జెంపిక్ అండ్ వెగోవి అని రెండు ఉన్నాయి అంటే సెలెక్టివ్గా పేషెంట్స్ ఉపయోగించుకొని సూపర్వైజ్డ్ మెడికేషన్ ఇస్తే బాగానే ఉన్నారు వీళ్ళు సడన్గా మేము ఓ చేస్తారు దగ్గిపోవాలనేది ఇంక్రీజ్ డోస్ ఇంక్రీజ్ డోస్ ఏమవుతుంది బిఫోర్ ద బాడీ గెట్ యూజ్ టు యూఆర్ గివింగ్ హైడ్రోస్పిక్స్ సెమాగ్లోటైడ్ అది జిఎల్పి వన్ అనే బ్రెయిన్లో ఉండే రిసెప్టార్ చేస్తుంది మేము ఆపరేషన్ చేసినా కూడా అదే వాటిని జిఎల్పి వాటిని ముందు పని చేసే వాటికి ఈ హార్మోన్స్ పని పనిచేస్తాయి ఆ దాన్ని బట్టి సర్జరీని బట్టి ఇవి కనుక్కొని ఇవి వీళ్ళు తయారు చేశారు అట్లొచ్చింది సర్జరీ వల్ల యాజ్ ఎ స్పిన్ ఆఫ్ ఇప్పుడు స్పేస్ నుంచి పోయే వాళ్ళకు క్రాఫ్ట్స్ వల్ల స్పిన్ ఆఫ్స్ వచ్చినాయి ఆ విధంగా స్పిన్ ఆఫ్ ఇది దాన్ని నెక్స్ట్ వచ్చి మోజర్ అది రెండు రిసెప్టాస్ ఉండదు జిఎల్పి వన్ జిప్ వన్ ఈ రెండింటి మీద పనిచేస్తుంది కొంచెం బెటర్ ఇది వెయిట్ లాస్ కానీ మనం వెయిట్ లాస్ ఆర్ బీయింగ్ హెల్దీనా ఈ రెండు థింక్ చేయాలి ఏం ఒబీస్గా ఉంటే ఏం ఏమవుతుంది బాగుంటే బాగుంటుంది కదా లవ్గా ఉంటే ఏం తప్ప ఏమీ లేదు కదా బట్ హెల్దీగా ఉండవ అంతే కదా ఇప్పుడు టూ ఆర్ త్రీ ఫ్లైట్స్ ఆఫ్ స్టేట్స్ త్రీ మీ ఏజ్ లో త్రీ ఫ్లైట్స్ ఫోర్ ఫ్లైట్స్ నేను కూడా ఫోర్ ఫ్లైట్స్ ఎక్కాల మోకాళ్ళ నొప్పులు రాకూడదు ఆయాసం రాకూడదు మోకాళ్ళ నొప్పులు మోకాళ్ళ నొప్పులు అది వదిలేసాయండి అది డిఫరెంట్ సబ్జెక్ట్ దాని గురించి మళ్ళీ మాట్లాడుతాం ఆయాసం రాకూడదు ఇంకోటి అంటే మనం అందువల్ల ఎవ్రీ డే మనం ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి ఫిజికల్ యాక్టివిటీ లేకుండా ఉంటే దేవుడిచ్చిన కాళ్ళు ఎందుకు ఏం చేస్తాయి అంతే కదా ఇప్పుడు తర్వాత వచ్చి మనం ఏమవుతుందంటే మసిల్స్ వేస్ట్ అయిపోతుంది కాబట్టి మసిల్స్ టోనింగ్ ఎక్సర్సైజ్ చేయాలి వేరియస్ థింగ్స్ ఆల్ కెన్ బి డన్ అట్ హోమ్ పెద్ద కష్టం కాదు అందువల్లే మనకు హత యోగా యోగా ఆసనాలు అని ఉండేది మైండ్ను మొదటి స్టెబిలైజ్ చేయాలి స్ట్రెస్ స్ట్రెస్ వలన కూడా హార్మోన్స్ కదా అది దట్ కాజెస్ ఓ అండ్ అండ్ దిస్ సోషల్ మీడియాది అవి కూడా స్ట్రెస్ ఏమంటే ఏం చేస్తాయో నువ్వు యూట్యూబ్ ఒకటిదాన తర్వాత ఇంకోటి చేసాను మనకు లైక్స్ ఏన్ని డిస్ లైక్స్ ఏన్ని వచ్చినాయని వాడు ఏదో అన్నాడు అనుకో వీడికి ఇంకా డిప్రెషన్ లేకపోవడం సి ఆల్ దిస్ ఎఫెక్ట్ అండ్ కాజ్ ది ఒబీసిటీ డిప్రెషన్ లేకపోతే ఏం చేస్తారు ఎక్కువ తినేసేస్తారు సోషల్ మీడియా వచ్చింది నెక్స్ట్ స్ట్రెస్ స్ట్రెస్ లెవెల్ నువ్వు వేసే విధంగా తగ్గించు మనకు ముందంతా ధ్యానము ప్రార్థనలు మార్నింగ్ కూర్చో తెలిసి దేవుడిని దలుచుకోరు ఏ దేవుడు అయితే ఉండదు డజన్ మ్యాటర్ దేవుడు ఉండడా లేదా అది వదిలేసేయండి బికాస్ ఐ వాజ్ అన్ ఫర్ టెన్ ఇయర్స్ చైల్డ్హుడ్లో మళ్ళీ స్పిరిచువలిస్ట్ టైప్ మెడిటేషన్ మెడిటేషన్ ఫార్టీ ఎయిట్ ఇయర్స్ మెడిటేటింగ్ కాబట్టి అది వేరే దేవుడు ఉండడా లేదా వదిలేయండి కానీ అట్లీస్ట్ ధ్యానం చేస్తామంటే మీ మనసు నిర్మలంగా ఉంటుంది ఇప్పుడు కోవిడ్ పీరియడ్లో కూడా అది చెప్పడం మొదలు అది ఎవరించి మెడిటేట్ చేసినా వాళ్ళు అందరూ బాగుపతికినాలన్న ఎందుకు స్ట్రెస్ లెస్ లెవెల్ తక్కువ మీట్ దిన్నోళ్ళు అంతా చచ్చినారు ఎందుకంటే ఇన్ఫ్లమేషన్ కోవిడ్ ఈజ్ ఇన్ఫ్లమేషన్ డబుల్ వ్యామ్ మీట్ మళ్ళీ డైరీ ఆల్ త్రీ ట్రిపుల్ వ్యామ్ అయిపోయింది కాబట్టి మనం ఆలోచించాలి ఫుడ్ దగ్గర ఫస్ట్ ఫండమెంటల్ చేంజెస్ బి క్రియేటెడ్ ఎవరు ఎడ్యుకేషన్ గవర్నమెంట్ బాడీస్ ఎందుకంటే గవర్నమెంట్ ఒక్క డెసిషన్ చేసింది అనుకో సే దే బ్యాండ్ హోల్ కంట్రీ పెస్టిసైడ్స్ మరిపాయి నువ్వు ఎట్లా వాడతావు అంతే కదా అండ్ దెన్ యూ హ్యావ్ టు ఎఫిషియెంట్లీ ప్రమల్గేట్ దట్ ఆర్డర్ అది చేయాలి వాడు మళ్ళీ వాడు చల్ల తీసుకొని వదిలేసి వస్తా ఉంటే ఇంక మనం కష్టం అది ఏం లేదు రూల్స్ అదే టు బి బ్రోకర్ అవును కదా అదే ఒకటి తర్వాత మనం ఎడ్యుకేషన్ మనం కూడా చిన్నప్పటి నుంచి సక్సెస్ అంటే ఏంది అనేది చెప్పాలి సక్సెస్ ఈజ్ ఇఫ్ ఆర్ హ్యాపీ దట్ ఈస్ సక్సెస్ అని చెప్పాలి అంతే కదా ఇప్పుడు అందువల్ల వరల్డ్ డబ్ల్యూహెచ్ఓలు ఏం చెప్తున్నారు వెల్ బీయింగ్ అంటే వాడు చెప్పేది ఏమంటే మెంటల్ హెల్త్ బీయింగ్ అది ఇంపార్టెంట్ అది అందువల్లే నార్వే వాటికి వచ్చినాయి నెంబర్ వన్ ఏది హ్యాపీ ప్లేస్ ఐ టు లివ్ అంటే నార్వే మన ఇండియాది ఎక్కడ ఉంటుందో నూరు నూట యాభై మర్చిపోయిన చదువు ఎందుకంటే వీఆర్ రన్నింగ్ వాట్ దేవర్ డూయింగ్ అమెరికన్స్ ఇన్ ద పాస్ట్ వీఆర్ బిహైండ్ దెమ్ లెట్ల్ బిట్ అంతే ఇప్పుడు వాళ్ళని ఓవర్టేక్ చేసేస్తారు ఈ స్పీడ్ను అన్నీ ఉండాలి కొంతవరకు అన్నీ మోడరేషన్ చేయాల్సినప్పుడు చేయాలా ఎంతవరకు రిలాక్స్ అయ్యాలను కాబట్టి మనం ఆ రిలేషన్షిప్ మంచి రిలేషన్షిప్ ఉండాలి అందరితో పది మందితో కొట్లాడాల్సిన పని లేదు అవసరమే లేదు అంతే కదా ఈగో మోస్ట్ ఆఫ్ దెమ్ అవన్నీ తీసుపారేసేస్తా ఈగో చాలా షార్ప్ అయిపోయింది అందరిలో ఇప్పుడు అవన్నీ చెప్పితే వాడు ఎడ్యుకేషన్ అవంతా తర్వాత ఇవి కూడా ఏమి ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తాను జాబ్స్ లేవు కాబట్టి దే బిహేవ్ లైక్ దట్ కాబట్టి దే హ్యావ్ టు లుక్ ఇన్ ఏ డిఫరెంట్ వే అంత మనం బాక్స్లోనే కాకుండా కొంచెం లైటరల్ వ్యూలో ఉండేసి అవుట్ ఆఫ్ ద బాక్స్ అసెస్ చేయాలి అది డైట్ అండి అవన్నీ ఇంపార్టెంట్ ఫిజికల్ స్పేసెస్ క్రియేట్ చేయాలి యూ హ్యావ్ టు హ్యావ్ అండ్ థింగ్స్ లేకపోతే అవన్నీ చేయాలి ఇంకా వేరే టీవీ చేయాలి దెన్ దే కమ్స్ ఏ పాయింట్ వెన్ దే నీడ్ నీడ్స్ సమ్ ఆఫ్ దెమ్ ద నీడ్ దో వే బట్ ఈవెన్ ఇన్ దాట్ ఐ థింక్ మీరు చాలా రెవల్యూషనరీ సర్జరీ సర్జికల్ ప్రొసీజర్స్ ఇంట్రొడ్యూస్ చేశారు సార్ చేశాను అంటే